భారతీయ జనతా పార్టీ narendra modi గారు దీనికి 2014లో హామీ ఇచ్చిండ్రు జాతీయ హోదా ఇస్తారని. 2014లో mahabubnagar parliament లో హామీ ఇచ్చుంటే ఈ రోజు ఆ పాలమూరు రంగారెడ్డి ఈ పాలమూరు రంగారెడ్డి ఒకటేనా అని నేను ప్రశ్నిస్తున్నా. ఆ డిజైన్ ఈ డిజైన్ ఒకటేనా నేను ప్రశ్నిస్తున్నా. డిపిఆర్లు లేవు, అడ్డగోలుగా డిజైన్లు మార్చిండ్రు, అడ్డగోలుగా అంచనాలు పెంచిండ్రు, 10 సార్లు డిపిఆర్లు మార్చి ఎట్లా పడితే అట్లా ప్రాజెక్టులు చేస్తే అప్పుడు వీళ్ళంతా నోర్లు గొంతులు మూగపోయినాయి. మరి ఏం చేసిండ్రు వీళ్ళంతా? ఈ ముఖ్యమంత్రి ఢిల్లీలో మరి అప్పుడు పార్లమెంట్ మెంబర్ ఉన్నాడు కదా, పిసిసి అధ్యక్షుడు ఉన్నాడు కదా, ఏనాడైనా జిల్లాలో వచ్చి పోరాటం చేసిందా? ఎక్కడైనా ఓ రోజు కూర్చొని పోరాటం చేసిందా దీనికోసం? భారతీయ జనతా పార్టీ నన్ను దింపుతా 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 అంటున్నాను, ఓ పక్క డ్రామా చేస్తున్నాడు. ఆడ ఈడ పోయి ఒకటే చెప్తున్నాను, దింపుతారంట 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 అని ఒక ప్రచారం చేస్తున్నాడు. అంటే నీ మీద నీకే నమ్మకం లేదు, మీ పార్టీ వాళ్ళ మీద మీకే నమ్మకం లేదు. ఈడ జిల్లా లోపల మీరేం చేసిండ్రో చెప్పుకోండి, మీరు ఏం చేస్తారో చెప్పుకోండి, ప్రజల్ని ఓటు అడగండి, ప్రజలు ఎవరిని నమ్మితే వాళ్ళకి ఓటేస్తారు అది చెప్పండి. కానీ నన్ను దించుతారు, నన్ను ఓడగొడతారు, నన్ను ఓడగొడతారు, నన్ను దించుతారు అంటే ఎంత అంటే ముందే ఓటమిని ఈ ముఖ్యమంత్రి ఒప్పుకున్నట్టే లెక్క. ఓడిపోతామనే భయానికే ముఖ్యమంత్రి ఈ మాటలు మాట్లాడుతున్నాను లెక్క.